నమస్కారం, ఆర్సీ న్యూస్ ఛానల్ కి స్వాగతం. మెదక్ జిల్లాలోని శివంపేట మండల్ PACS చైర్మన్ చింతల వెంకట్రామరెడ్డి ఆధ్వర్యంలో నర్సాపూర్ నియోజకవర్గ క్యాంపు కార్యాలయంలో శివంపేట మండలం దంతానపల్లి గ్రామానికి చెందిన భారాస కార్యకర్తలు BRS కు రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరగా వారికి నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజిరెడ్డి, జిల్లా పార్టీ అధ్యక్షుడు ఆంజనేయులు గౌడ్ కండువాలు కప్పి స్వాగతించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర నాయకులు రవీందర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ గుప్తా, నర్సాపూర్ మండల అధ్యక్షుడు మల్లేష్, గంగాధర్, గ్రామ అధ్యక్షుడు లింగం, దంతాన్పల్లి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒక మంచి గౌరవప్రదమైనటువంటి ఓట్లేసి నిలబడ్డందుకు దంతాన్పల్లి గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా రుణపడ్డా. ఎన్నికల సందర్భంలో చాలా విషయాలు నా దృష్టికి వచ్చినాయి, చాలా విషయాలు నా దృష్టికి వచ్చినాయి. వచ్చినప్పుడు కూడా ప్రతిదీ కూడా చాలా నిశితంగా పరిశీలించిన, ఎట్లయినా ప్రతి దాని కొరకు మీరు ఎట్లా పోరాట స్ఫూర్తితోని ఆ పనులు చేయించుకోవాలని అనుకుంటున్నారో అదే విధమైన పోరాట స్ఫూర్తితో నేను పనిచేసి అవన్నీ చేసి పెట్టే ప్రయత్నం చేస్తానని ఆ రోజు చెప్పిన, ఈరోజు మీ అందరికి జాయిన్ అయినంత సందర్భంగా మీకు కూడా ఒక మాట ఇస్తున్నా. అంజన్న మరి నా నాయకత్వంలో మరి ఇక్కడ ఉన్నటువంటి మాజీ శాసనసభ్యుడు మదన్ రెడ్డి గారు, మరి సుహాసిని రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా పార్టీకి ఒక చేదోడు వారుగా ఉన్నారు. వాళ్ళందరితో మీ అందరికీ అన్ని రకాల పనులు అయ్యే విధంగా మేము చూస్తాం, ముందుండి పనిచేస్తున్నాం. అదేవిధంగా మీ దగ్గర నుంచి నేను కోరుకునేది ఏంటంటే, గతంలో పనిచేసిన వాళ్ళు ఉన్నారు, పార్టీకి పనిచేసిన వాళ్ళు ఉన్నారు, మీరు వచ్చి పనిచేస్తున్నారు. ఎవరిని కూడా మేము వేరే విధంగా చూడం, అందరిని ఒకటే స్థాయిలో చూస్తాం. కానీ అందరు ఒక సోదరులాగా కలిసిమెలిసి మన పార్టీ గౌరవాన్ని మీరు ముందుకు తీసుకెళ్లాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు అందరు సహకరిస్తారని కోరుకుంటున్నాను. చెప్పాలి, ఆ రోజు ముందుకు ఎవరు వచ్చే సందర్భం లేకుండే మీ ఊర్లో, అదే మీరు వాస్తవం. ఏదైనా సమస్య వస్తే మీ మధ్యలో ఏదైనా వస్తే కూడా మీరు మీరు కొట్లాడకుండా మా దగ్గరికి తీసుకొస్తే మేము అందరం కూడా ఒక ఇంట్లో కుటుంబ సభ్యులు ఎట్లా పరిష్కరించుకుంటామో ఆ విధంగా పరిష్కరించుకొని ముందుకెళ్దాం. ఎందుకంటే ఎదుటోళ్ళ ముందర మనం చులకన కావద్దు, అది నేను కోరుకుంటున్నాను మీ అందరు.
ఇప్పుడు వీళ్ళు వచ్చి
రేపు ఇప్పటి వరకు చెప్పినటువంటి వెంకట వెంకటన్న కూడా చెప్పినా, ఇంకా మిగతా సోదరు సీను వీళ్ళందరూ చెప్పిన సమస్యలు ఏవైతే ఉన్నాయో మీ స్థానికంగా రెండున్నర ఎకరాల విషయం అయితేనేమి, ఇంకా మిగతా విషయాలు ఆ దేవాలయ శాఖకు సంబంధించిన భూములు ఏమి కూడా అవన్నీ దగ్గరుండి పరిష్కరిస్తాం. త్వరలోనే మేము కోదండ రెడ్డి గారు వ్యవసాయ కమిషన్ చైర్పర్సన్ చైర్మన్ కూడా మన మండలానికి రాబోతున్నారు. మొన్ననే మన జిల్లాకు వచ్చినప్పుడు చెప్పినాం, శివంపేట మండలాల భూ సమస్యలు చాలా ఉన్నాయి. వాటిని అన్నింటిని కూడా ఒకటి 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 ఏ విధంగా పద్ధతి ప్రకారం పరిష్కరించుకుందాం, అక్కడ ఉన్న రైతుల సమస్యలు మరి మన ప్రజల సమస్యలు తీర్చుకుందామని చెప్పినప్పుడు అవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేయమన్నారు. మేము కూడా అంజనా నేను కూడా మీ మండలంలో ఉన్నటువంటి కొన్ని గ్రామాల ప్రత్యేకంగా కొంతానపల్లి అయితే, మీ దంతానపల్లి అయితే ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ఒక మంచి ఆలోచనతో చిత్తశుద్ధితో పరిష్కరించాలనే ఉద్దేశంతో మీ గ్రామాలకు వాళ్ళు వచ్చే కంటే ముందే మేము మీ దగ్గరికి వచ్చి అవన్నింటినీ.